నాయనమ్మ ఎక్కడుంది?
పొలంలో పొలంలో ఉన్నదిరా నాయనమ్మ.
ఆ? పొలంలో ఉందా? చచ్చిపోయిందా? ఎప్పుడు?
చాలా
చాలా అయిందా? తాతయ్య ముందు చచ్చిపోయిందా? నాయనమ్మ చచ్చిపోయిందా?
తాతయ్య మన
తాతయ్య ముందు. ఏమైంది అసలు తాతయ్యకి?
ఏ ఊకుంటాడు ఎప్పుడు కర్ర అది కర్ర అది అంటే ముందు అనుకుని అంటాడు.
ఆ,
పురుగు ముట్టిందో పాడైందో.
ఆ. పురుగు పుట్టిందా? సెప్టిక్ అయిందా?
సెప్టిక్ అయినట్టే.
ఆ,
నాయనమ్మ పోయి బతికితే నాయనమ్మ కానీ కాలు చూసుకున్నది రా.
ఆ,
ఇక కాలు కాడికి పోయినా నాకు చేయరు చెయ్యిని చూసుకున్నది.
ఆ,
పోయి పోయి చెయ్యి ఇరిగిపోతే నేను రోజు చూడలేదు. మళ్ళీ నాకు ఇక తెల్లారితే నేను అడిగిపోతా, నన్ను చూడరు
ఆ,
అట్టే చూసుకునేది ఎట్లా పుడుతుంది, అట్లే
లాభం లేదనుకున్నది.
ఆ, రోజు చూసుకునేదా?
చూసుకుంది, ఇట్టనే చూసుకునేది.
ఆ.
ఇటు ఉట్టిగానే ఊగుతుంది చెయ్యి.
ఆ,
అది ఇప్పినాక లుక్ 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 అంటుంది. ఆ ఇప్పిన రోజు అయితే బాగా చూసుకుంది. ఇప్పి స్నానం పోతుంది.
ఆ.
ఈయనగా ఇప్పింది, సీది ఇచ్చింది దానికి.
ఉమ్.
ఏడు బతికింది బాగానే.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది నాయనమ్మ చచ్చిపోయింది?
ఉండేది కాదా
2 ఏళ్ళు అయిందా?
ఉమ్.
ఆ. మనం కొత్త ఇళ్ళకి ఎప్పుడు పోయినాం? ఏనుకూరులో.
4, 5 సంవత్సరాలు
ఆ?
గుర్తున్నది నాకు.
ఆ. అప్పుడు పెళ్ళెప్పుడు రాజీకి ఏం పేరు పెట్టినావు? అయ్యగారు ఏం పేరు పెట్టమన్నారు? రాజీ వద్దన్నాడుగా. ఆ?
పవన్ ఏమో పెట్టమన్నాడు.
అవును,
పావని.
నువ్వేమని పిలిచావు డాడీ?
నువ్వేమని పిలిచేవాడు రోజు?
చాలా రోజులు అట్నే పిలిచిన.
చాలా రోజులు. మరి ఎందుకు అట్లా పిలవట్లే ఇప్పుడు?
ఏమో
అందరు పిలవట్లేదు.
మర్చిపోయిండు.
పేరు
మర్చిపోయిండు.
ఆ?
ఏమని పిలిచావు డాడీ?
ఏమని పిలిచేవాడివి?
పవనమ్మ పవనమ్మ అన్న.
ఆ.
ఆ. తలనొప్పి ఇప్పుడు వస్తుందా నాన్న? కొద్ది తగ్గిందా?
ఏమొస్తుందిరా ఒక్కోసారి.
ఒక్కోసారి వస్తుందా? మాట తడబడుతుందా?
ఆలోచనలో ఉన్నట్టు,
ఆ?
ఆలోచనలో ఉన్నట్టు ఆయన ఆలోచన ఆయన
ఏం ఆలోచించుతున్నావు నాన్న? బాగా ఆలోచించుతున్నావు ఎందుకు? ఏం ఆలోచిస్తాను చెప్పు. ఆ?
చిన్నగా ఉన్నది ఉంటాయి తింటాడు.
ఏం ఆలోచించుతున్నావు?
ఆలోచన చేయబట్టి అట్లా ఉంటాడు.
ఏం ఆలోచించుతున్నావు నాన్న?
ఏంలే
ఆ? హాస్పిటల్కి పోదామా? ఇక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటావా?
ఏం కాదులే సెట్ అవుతుందిలే కానీ తింటలే అన్నంగా.
సెట్ అయిద్దా? తింటావా? మంచిగానే ఉంది ఇప్పుడు. మళ్ళీ దురదొస్తుందా ఇది చెయ్యి? ఆ.
లేదు.
ఆ. మొన్న మొన్న నీకేమైంది అసలుకి? మొన్న ముఖం వాపు కాళ్ళ వాపులు వచ్చినాయా? వచ్చినాయా? ఇప్పుడు తగ్గినాయా మరి?
కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది నాకు.
తగ్గినాయా?
కొద్దిగా తగ్గినట్టు.
మరి ఏం చేసినావు ఆ రోజు? ఏంది ఉప్పు ఉప్పు పెట్టుకుని తోముకుంటా?
ఉప్పు.